అలాగే తయారయ్యారు ఇప్పుడు. మన వాళ్ళు వచ్చారంట, అవ్వా బతికే బతుకు ఎంజాయ్గా బతకాలి, ఎన్ని రోజులు బతుకుతావుగా, చస్తావా? అంత చిన్న టీవీ పెట్టుకొని ఈమె నిత్యం చూసుకునేదంట, ఆరిపోకుమా ఆ దీపం అని. అది తీసి నీకు మంచి టీవీ కొనిస్తామవ్వా, మేం పెట్టుకుంటాం లెక్క అన్నారంట. వద్దులేరా, నేనేదో చూసుకుంటాను సాలేరా అనిందంట. లేదావా ఇది ఉంటే నువ్వు తీసుకుపోవు, మేము తీసుకుపోతున్నామని కారులో వేసుకుని పోయి మొత్తం పైన బెంగళూరు నుంచి వస్తా వస్తా ఒక thirty two inch L E D T V తెచ్చినారంట. అవ్వా ఇది నేను చిన్న మనవడు ఇద్దరం కలిసి పెట్టుకున్నాం, ఈ టీవీ ఖరీదు ఇరవై నాలుగు వేలు, ఇద్దరం సెడి ఏడు వేలు కడితే పద్నాలుగు వేలు కట్టాము, ఇంకా పదివేలు లెక్క నువ్వు అన్నారంట. పదివేలు లెక్క ఎవరు ఇవ్వాలంట? నాకొద్దురా నా టీవీ నాకు ఇది అంటే, ఇప్పుడు ఏమైనా చూస్తుందా టీవీ, ఈ టీవీ చూడు బాగా కనపడుతుంది, పెద్ద బొమ్మ వస్తుంది, పదివేలు ఇవ్వా అన్నంట. ఆమనిందంట, నా కళ్ళు లేవు నాయనా, నా టీవీ నాకు తెచ్చి నీ టీవీ నువ్వు తీసుకుపోండ్రా అనిందంట. సరే కనీసం ఐదు వేలు అయ్యి అన్నారంట. దిగుదారని చూడండి ఏం చేస్తారు వాళ్ళు అన్నాను. బెంగళూరులో సాఫ్ట్వేర్లు నాయన వాళ్ళు ఒక్కొక్కరికి ఎనభై వేలు జీతం. దైవ భయము నీ పిల్లలకు లేకపోతే నీ సొత్తు నువ్వు మొత్తుకునేటట్టుగా తయారవుతుంది, గుర్తుపెట్టుకో. దేవుడు అందుకే అన్నాడు, మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కలు. ఈరోజే దైవ భయము లేని కొడుకులు అమ్మను అమ్మ అని పిలసలా, నాన్నను నాన్న అని పిలవలా, ఇంకేం పిలుస్తారు నిన్ను? ఎందుకు ఇక్కడున్నా మిమ్మల్ని అడుగుతున్నాను ఒక మాట, మీ అమ్మను అమ్మా తిన్నావమ్మా అని అడిగి ఎంతకాలమైంది? సుపుత్రులారా మీ కడుపులు పెరుగనంతో చల్లగుండా పిలిచినారా? మీకు అంత తీరిక లేవు. ఇప్పుడు మీ పిల్లల మీద మీకు ఇంట్రెస్ట్. నాయనా తిన్నావు నాయనా, అమ్మ తినవా, ఉండరా చికెన్ పకోడా తెస్తా, ఉండరా బొరుగులు తర్వాత పెట్టించా, నిన్ను పెడతారా తర్వాత రే. ఒక్క పదైదేళ్ళు ఓపిక పట్టు. ఇప్పుడే నువ్వు మీ అమ్మలకు నువ్వు రకరకాలైన నరకం చూపిస్తున్నావు. ఈ ఇంకా పదైదేళ్ళకి ఇప్పుడు ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై ఐదో సంవత్సరం అంటే ఇంకా పదైదేళ్ళకు టూ ఫార్టీ అయిపోతుంది, రెండు వేల ఇరవై నాలుగు నలభై సంవత్సరం అవుతుంది. అప్పుడు నీకు తర్వాత కాదు నాయనా, తర్వాత కాదు నీకు. ఫాస్ట్ ఫుడ్లో కుళ్ళిపోయిన నూనె వేసి ఇటు ఇటు దొబ్బుతాంటారు చూడు, గెంటతో దొబ్బుతారు బేటా. అందుకే బతికున్నప్పుడు మీ అమ్మను అమ్మ, నాన్న నాన్న అని ప్రేమగా పిలుచు. కొంతమంది పిలుస్తారండి అమ్మను ప్రేమగా, ఎప్పుడో తెలుసా, ఒక పదివేలు ఉంటే ఇస్తావమ్మా, అప్పుడు పిలుస్తారు ప్రేమగా.
నాన్నను కూడా ప్రేమగా పిలుస్తారు, నాన్న దా తిందురా అని అంటే తండ్రి తండ్రి తల్లిదండ్రుల ప్రేమ చాలా గొప్పదండి. ఆ ప్రేమ చూస్తే దేవుని ప్రేమ ఎంత గొప్పదో మనకు తెలుస్తుంది. పొరపాటుగా పట్టించుకొని అమ్మను పిలిచి, ఏయ్ అమ్మ కాఫీ పెట్టు, అమ్మ కాఫీ పెట్టు, ఎప్పుడు తినిందేమో తినుమారంతా అని అంటానంటే చిత్తులో మిగిలిందంతా పటకర కలపెడతాడా, అంతటి కుమరించిపోతుంది. ఇంకా చూచంటదిట్ట కరువు భత్య కోసం చూసిన వరద బాధితులు చూసినట్టుగా ఉన్నదంతా ఒలకబొచ్చుకొని ఈడు ఏడుగా ఈ వెంక వాళ్ళ దిక్కు చూపెట్టుకుంటుంది ఇట్ట. బో కోసం చూపెట్టుకోవాల్సిందే, నీళ్ళ కోసం చూపెట్టుకోవాల్సిందే. నీ కాళ్ళు చేయి అడిగినంత వరకు బాగానే ఉంటుంది. ఆ అవ్వ అంటది బ్యాంకులో, నేను వాళ్ళతో డబ్బులు ఎందుకు ఇప్పించుకుంటున్నానంటే నాయనా, నా దగ్గర కొంత డబ్బులు పెట్టుకుంటే నేను ఇంకా మంచానో కొంచానో పనిప్పుడు నన్ను చూసుకుంటారని, ఏమి లేకపోతే నన్ను చూసుకోరు నాయనా అనింది. ఆ కుర్చీలో కూర్చున్న పెద్దవాళ్ళారా, మీరు పోకముందే మీ పిల్లల చేతికి సొమ్ము ఇచ్చారనుకోండి, మిమ్మల్ని తీసుకొచ్చి కుక్కి మంచులో కూర్చోబెడతారు. అందుకే మీ దగ్గర సొమ్ము బా ఎంత పని చేశారయ్యన్నని మీరు అనుకోకండి ముందుండే వాళ్ళు. నేను ఎవరికి అలాగ చెప్పట్లా. దేవుని వాక్యం అంటుంది ప్రియులారా, కుమారులు మనకు సొత్తు అండి. ఆ సొత్తును దేవుని కొరకై పెంచుకోవాలి. ఆ సొత్తు దేవుని కొరకు పెంచుకున్నాడు కాబట్టే సొలొమోను వృద్ధాప్యంలోనికి వచ్చినప్పుడు తన కొడుకైన సొలొమోను పిలిచి అడుగుతున్నాడు, నాయనా నేను చచ్చిపోయే కాలం వచ్చింది. చదవండి మీరు రాజుల మొదటి గ్రంథం రెండవ అధ్యాయం ఇప్పుడు. దావీదుకు మరణకాలము సమీపించగా అని రాయబడింది. చనిపోయే సమయం ఆసంది, లోకులందరూ పోవలసిన మార్గమున పోతున్నాను, అయితే నేను పోగానే నువ్వు బాగా వడ్డీ వ్యాపారం చేసి సంపాదించుకోరారంతా అని చెప్పలే కొడుకు. చూస్తారా ఏం చెప్పాడో? రాజులు మొదటి గ్రంథం రెండవ అధ్యాయము మొదటి మూడు వచనాలు. దావీదునకు మరణకాలము సమీపించగా అతడు తన కుమారుడైన సొలొమోనునకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను.
మరణకాలము సమీపింపగా అతడు తన కుమారుడైన సొలొమోనుకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను, లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవచ్చున్నాను,
ఆ ఇదేం బాధపడాల్సిన పని లేదు కొడక, అందరూ పోవలసిన మార్గాన్నే పోతున్నాను కాబట్టి ధైర్యం తెచ్చుకో, నిబ్బరం కలిగి.
కాబట్టి నీవు ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని
ఏం చెప్పాడండి రాజు కదా ప్రియులారా, ఏం చెప్తున్నాడో చూడండి. నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి
ఆయన మార్గములను అనుసరించిన ఎడల
రే రాజ్య పరిపాలన బాగా చేయన్నాడా? ఆయన మార్గములను అనుసరించిన ఎడల నీవు ఏ పని పూనుకొనినను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకుందువు.
నీవు ఏ పని పూనుకొనినను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకొందువు. మోషే ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్న నీ కట్టడలను ఆయన నియమించిన ధర్మమంతటిని ఆయన న్యాయ విధులను శాసనములను గైకొను.
మోషే ధర్మశాస్త్రంలో రాయబడిన దేవుని కట్టడలను, ఆయన నియమించిన ధర్మమంతటిని, ఆయన న్యాయ విధులను, శాసనములను గైకొనుము.
అప్పుడు నీ పిల్లలు తమ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా నుండి నా ఎదుట తన పూర్ణ హృదయంతోనూ పూర్ణ మనస్సుతోనూ సత్యమును అనుసరించి నడుచుకొనిన ఎడల ఇశ్రాయేలు రాజ సింహాసనము మీద ఆసీనుడు ఒకడు నీకు ఉండమానడని యెహోవా నన్ను గూర్చి జ్ఞాపకం చేసిన మాట స్థిరపరచును.
అప్పుడు నీ పిల్లలు తమ ప్రవర్తన విషయములో జాగ్రత్తగా ఉండి నా ఎదుట తమ పూర్ణ హృదయముతోనూ పూర్ణ మనస్సుతోనూ సత్యమును అనుసరించి నడుచుకొనిన ఎడల ఇశ్రాయేలుల రాజ్య సింహాసనము మీద ఆసీనుడగుడు ఒకడు నీకు ఉండక మానడని యెహోవా నన్ను గూర్చి ప్రమాణము చేసిన మాటను. బాబా బా, ఎంత గొప్ప మాట అండి.
నాతో దేవుడు ప్రమాణం చేశాడయ్యా, ఆ ప్రమాణం నిలబడాలి అంటే దేవుని అడుగు జాడల్లో నువ్వు నడుచు కుమారుడా. ఎవరు చెప్తున్నారండి ఈరోజు పిల్లలకు? రే ఏది ఏమైనా ప్రార్థన ముఖ్యమునైనా, దైవికమైన క్రమం ముఖ్యమునైనా, చెడిపోయే వారిని కూడా బాగుపరిచేది దేవుడేనాయనా. ఒకవేళ నువ్వు రక్షించబడి కూడా ఏమైనా దారి తప్పిపోతే తిరిగి దారిలోకి తీసుకొచ్చేది దేవుని వాక్యమే కొడక కూతురా అని చెప్పగలిగిన తండ్రులు లేరు. ఎందుకు? ఆ సొత్తు మీద మీకు భద్రత లేదు. బంగారం అయితే జాగ్రత్తగా తీసి కొక్కి ఊసిపోతుందో ఇరిగిపోతుందని మెల్లగట్ట తీసి అంచక్క బీరువాలో పెడుతుంది. నీ కొడుకుని మాత్రం ప్రార్థన భయభక్తు లేకుండా నీ పిల్లలు మాత్రం గాలికి వదిలేస్తుంది. ఏం మూట కట్టుకుంటారండి? ఒకప్పుడే ఉద్యోగాలు లేవు, ఇప్పుడు మరీ ఉద్యోగాలు దారుణం అయిపోయాయి. నీ పిల్లలు చదివి ఎలగట్టకపోయినా దైవికమైన క్రమం ఉంటే బతుకు మాత్రం ఇస్తాడు, భవిష్యత్తుని ఇస్తాడు ప్రియులారా దేవుడు. అందుకే బైబిల్ గ్రంథం సెలవిచ్చిన మాట, సింహపు పిల్లలు లేమి కొలవై ఆకలి కొనును గాని తన యందు భయభక్తులు కలిగిన వారికి ఏ మేలు చేయక మానడు నా దేవుడు. సింహపు పిల్లలైన ఆకలితో అలమటిస్తాయి అరణ్యములో, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. తప్పు చేస్తున్నారు తల్లులు తండ్రులు, ఎగదొబ్బి పంపిస్తున్నారు. వద్దు, నా పిల్లలు కూడా వెళ్తారండి ప్రైవేట్ స్కూల్కే. ట్యూషన్కి రాకపోతే సార్ ఫోన్ చేసి దయచేసి మీ పిల్లలకు మీరు అలాగ చెప్పగాకండి సార్, వాళ్ళు చదువుకొని. నేను అంటాను వాళ్ళకు, చదువుతో పాటు దైవికమైన క్రమం నాకు ముఖ్యం. నా పిల్లలు నేను చెప్పినట్టు మీరు నడిపించండి చాలు. మీ స్కూల్ క్రమం ఉందా, బడికి వస్తాడు. నాకు అవసరమైనప్పుడు నా పిల్లలు నా ఇంట్లో పెట్టుకుంటాను నేను. నాకు అవసరమైనప్పుడు నా పిల్లలను నీ ఇంటికాడ పంపను నేను, అంటే నీ చదువులోకి పంపను నేను. నా పిల్లల భవిష్యత్తు గురించి నాకు బాధ్యత ఉంది. దయచేసి మీరు మా మాట వినండి. మా పిల్లలు ఫస్ట్ ర్యాంక్ రాకపోయినా పర్లేదు, అట్ టైం పాస్ అయినా చాలు మా పిల్లలు. మా పిల్లల మీద మీ స్కూల్ ఏం డిపెండ్ అవ్వడం కాలేదు, కానీ మా పిల్లల భవిష్యత్తు మీద మాకుంది డిపెండెడ్, మాకుంది బాధ్యత. సో మా పిల్లలు ఎంతలో ఉండాలో అంతలే. ప్రభునందు ప్రియులారా, ఒక దైవదాసుడిగా జ్ఞాపకం చేస్తున్నాను, మీ సొత్తును మీరు పాడు చేసుకోమాకండి. మీ సొత్తుకు అత్యంత విలువైనది దేవుని సహవాసం నేర్పించండి. అందుకే మరలా అంటున్నాను, చదువు వద్దనట్లా, చదువుకోవడానికి ఆరు రోజులున్నాయి. మొదటి రోజు ప్రభువుది ప్రభు దగ్గరికి నడిపించండి. ప్రభు యొక్క బోధన, శిక్షణ, క్రమము నేర్పిస్తుంది. ఒకవేళ ఈరోజు వారు దారి తప్పి తొలగిపోయినా ఏదో ఒక రోజు పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు తిరిగి తన దారిలోకి నడిపిస్తాడు. ఈరోజు ఏమన్నా ఒక అమ్మాయిని లేపి, ఏ అమ్మాయి ఈరోజు కాలేజీకి పోవాలంటే జ్వరం వచ్చింది కాబట్టి పోవాలంటే, జ్వరం వచ్చి రాకుంటే ఏమి ఈరోజు కాలేజీకి పోవాలంటే ఎవరో పోయింటే పోకోకుంటే అందుకే దేవుడు అన్నది, నేను పిలిచినప్పుడు మీరు వినకపోతే మీరు ప్రార్థించినప్పుడు నేను కూడా వినను. దేవుని ప్రియబిడ్డలారా, దైవ జ్ఞానం ఒక సొత్తు, తెలివినుచ్చరించు పెదవులు ఒక సొత్తు, మూడవది మీ పిల్లలే మీకు సొత్తు. అందుకే ఒక్క మాట చెప్పి నాలుగో విషయంలోనికి వెళ్ళానా. ద్వితీయోపదేశ కాండం ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుతున్నాం, ఏడో వచనాన్ని చదువుదాం.
నీ
మొదటి వచనము ఏడో వచనం, మొదటి రెండు వచనాలు ఏడో వచనం చదువుదాం. ఆ బాగా అందరు తీయండి నూట యాభై ఒకటో పేజీ.
నీవును
నీవును నీ కుమారుడును నీ కుమారుని కుమారుడును నీ దేవుడైన యెహోవాకు భయప ఆగండి, ఎవరెవరు భయపడాలి?
నీ కుమారుడును నీ కుమారుని కుమారుడును నీ దేవుడైన యెహోవాకు భయపడి
అందరు చదవండి. నీవును నీ కుమారుడు అంటే నీకుండి భయము దేవుడు అంటే నీ పిల్లలకు కూడా ఉండాలి కదా. నీ పిల్లలకు కూడా ఉండాలంటే వాళ్ళు ఎక్కడుండాలి? ఆ భయపడి నేను నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టడలనీయు ఆజ్ఞలన్నీయు నీ జీవిత దినములన్నిటను గైకొనుచు నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు మీరు స్వాధీనపరుచుకొనుటకు ఏరు దాటి వెళ్ళుచున్న దేశమందు మీరు జరుపుకొనుటకు మీకు బోధింపవలెనని మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించిన ధర్మమంతయు ఆయన కట్టడ విధులు ఇవే.
నీ దేవు ఆజ్ఞాపించు ఆజ్ఞలన్నీయు నీ జీవిత దినములన్నిటను నీవు దీర్ఘాయుష్మంతుడవునట్లు మీరు స్వాధీనపరచుకొనుటకు ఏరు దాటి వెళ్ళుచున్న దేశమందు మీరు జరుపుకొనుటకు మీకు బోధింపవలెనని మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించిన ధర్మమంతయు అనగా ఇది ఇదే.
ఏడో వచనానికి వద్దాం. ఇప్పుడు ఏడో వచనానికి వద్దాం.
నీవు నీవు నీ కుమారులకు వాటిని అభ్యసం నీ ఇంట కూర్చున్నప్పుడును త్రోవను నడుచున్నప్పుడును పండుకొనున్నప్పుడును లేచినప్పుడును వాటిని గూర్చి మాటలాడవలెను.
నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుంటున్నప్పుడును త్రోవను నడుచున్నప్పుడును పండుకొనున్నప్పుడును లేచినప్పుడును వేటిని గురించి?
ధర్మం
దేవుని ధర్మశాస్త్రపు వాక్యమును గురించి మాట్లాడవలెను.
సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను.
సూచనగా వాటిని నీ చేతి కట్టుకొనవలెను.
అవి నీ కన్నులకు నడుమ బాసిక వలె నీ ఇంటి ద్వార బంధముల మీదను నీ గౌనం మీదను వాటిని వ్రాయవలెను.
అవి నీ కన్నుల నడుమ బాసికము వలె ఉండవలెను. నీ ఇంటి ద్వార బంధముల మీదను నీ గౌనుల మీదను వాటిని వేటిని? దేవుని వాక్యపు సంగతులు ప్రియులారా. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, మీ సొత్తును మీరు వ్యర్థంగా ఉపయోగించగాకండి. రేపొద్దున మీ పిల్లలు ఎక్కడైనా బయట చదవాలన్నా సంతోషంగా పంపించండి. కానీ ఎక్కడికి వెళ్తున్నా కూడా ఒక క్రమము మీరు పునాది వేసి ఉంటే ఆ పునాది మీద వారు కట్టబడతారు. ఏదో దేవుని సేవకుడు ఏదో మిమ్మల్ని లాగుతున్నాడు కిందికి అనుకోమాకండి. లేదా మీ పిల్లలు బాగుంటే నేను ఏదో ఓర్వలేను అనుకోమాకండి. తప్పుగా కూడా అనుకోమాకండి ప్రియులారా. బిడ్డలందరూ ప్రయోజకులు కావాలని నిండు మనసుతో ప్రార్థించే సేవకుని నేను. ఒక గాలిపటము కిందన దారం విడిచేవాని చేతిలో ఉన్నంత వరకే భద్రత.
దారము తెగిందనుకోండి ఎక్కడ పడుతుందో తెలియదు. విశ్వాసులు అలాగే అనుకుంటారంట, మా పాస్టర్ గారు మమ్మల్ని లాగుతున్నాడు లాగుతున్నాడు లాగుతున్నాడు. ఎట్లా లాగడం? పైకి వెళ్ళిపోతున్నప్పుడు అనుకుందంట గాలిపటం, నా స్టార్ చూడు మేఘాల మీద ఊగుతున్నా నేను, ఆ కిందన ఊరికే ఆయన పట్టుకున్నాడు కానీ ఇడిస్తేనా అలాగే సూర్యునో చంద్రునో తాకి రాను అని అనుకుంటుందంట. విశ్వాసులు కూడా నేను పాట పాడితే తప్పంటాడు, ప్రార్థన పాడితే తప్పంటాడు, ఇట చేస్తే అట చేయమంటాడు, ఇట కాదంటాడు, ఇట అంటాడు. ఆయనే విడిచిపెడితే మేమే వేరే చోటుకి వెళ్తే అలాగ ఎగిరిపోయిందమని. అలాగ ఎగిరిపోయిన గాలిపటం దారం అలాగ తెగింది, ఎక్కడో తగిలి. అది అటు నుంచి అటు నుంచి అటు నుంచి అటు నుంచి వచ్చి అప్పుడప్పుడు మీరు చూడండి, తెగిన గాలిపటాలు కరెంటు వైర్లకు, ట్రాన్స్ఫార్మర్ల మీద, లెట్రిన్ కుప్పల మీద ఉంటాయా ఉండవా? ఎందుకు? తెగాయి కాబట్టి అక్కడ పోయాయి. ఈరోజు సేవకుడు అలాగొద్దంటాడు ఇలాగొద్దంటాడు అని తెగిపోయిన వాళ్ళు కూడా ఏ కుప్పల మీద ఉన్నారో చూడండి, ఎక్కడ తెగిపోయి ఉన్నారో చూసుకోండి. తెగిపోయి అంటే సంఘముతో ఉన్న లింకప్ తెగిపోయి గద్దించి హెచ్చరించే సేవకుడు లేక ఏ ట్రాన్స్ఫారం మీద ఉందో, ఏ కరెంటు వరకు ఎలాడుతూ ఉందో, ఏ మసి మట్టి దిబ్బల మీద ఎలాడుతుందో ఒకసారి ఆలోచన చేయండి ప్రియులారా. మేము లాగేది మీరు ఎదగకూడదని కాదు, మీరు తెగిపోకుండా అలాగా కనపడుతూ ఉండాలని, అంతే తప్ప సేవకుడు అట్ట చేస్తే వద్దంటాడు, అబ్బా ఇట్ట చేస్తే ఆయన ఎట్ట చేసినా నేను నచ్చదులే నాకు. ఏ ఎందుకు నచ్చదు? నిన్ను ఒక క్రమంలో నడిపించడానికి సేవకుని ఇక్కడ నిలబెట్టుకున్నాడు తప్ప అప్పుడప్పుడు కంట్రోల్ చేస్తున్నది ఎందుకు అని అంటే, నువ్వు తెగిపోతే పాడైపోతావు, గర్వానికి లోనై పతనమైపోతావు. అలాగ పోకూడదనే మా ప్రయత్నం అంతా. అందుకే అలాగ కలాగ వెళ్ళిపోతుంటే పక్కదాన్ని ఏదో చూసుకుని దాని మీదకి వెళ్దాం అనుకున్నప్పుడు కొంచెం కిందికి లాగేసాం మేము, కొంచెం పక్కకు లాగేసాం మేము. నువ్వు తెగిపోతే బాగుండు, తెగిపోతే బాగుండు, ఇడిచ్చే బాగుండు అనుకుంటూ ఇడిస్తే నువ్వు ఎక్కడుంటావో ఆలోచన చేసుకో. మీ పిల్లలు మీకేమై ఉన్నారు? సొత్తు. దేవుని కొరకు పెంచండి. చెప్పండి ఉపాధ్యాయులతో, మా పిల్లలు వస్తారండి పాఠశాలకు. మా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ పిల్లలను వాళ్ళ చదువు మాత్రమే వాళ్ళను గొప్ప వాళ్ళని చేయనీయదు. మీ పిల్లలను గొప్పవారుగా చేసేది మీ దేవుడే, అది గుర్తుపెట్టుకోండి. ఫెయిల్ అయ్యారనుకోండి, మేము చెప్పాల్సిందంతా చెప్పామమ్మా, ఫెయిల్ అయిన దానికి మమ్మల్ని ఏం చేయమంటావు, మీ పిల్ల చదవాలా అంటారు మీ మీదనే. ఎందుకంటే మీ పిల్ల చదవాలా, మీ పిల్లోడు చదవాలా, మేము చెప్పాల్సింది అందరికీ చెప్పినాం మేము. వాళ్ళ మీద ఎవరు పెట్టుకోడు. ఫీజు కూడా వాళ్ళు కట్టరు. మళ్ళీ సరేలే మా కాలేజీలో మాకు హోప్ ఉండే, మా స్కూల్లో హోప్ ఉండే అని వాళ్ళు ఏం కట్టరు ఫీజు, మీరే కట్టాలి మళ్ళీ అయినా.
ఎన్ని మాటలైనా మీరే కట్టాలి. కాబట్టి మీ పిల్లల గురించి చెప్పండి. మా పిల్లలు వస్తారండి, మా పిల్లలు హ్యాండిల్ చేస్తారు, సండేది కూడా వాళ్ళు సిద్ధపడతారు ఎలాగో. మా పిల్లలు ఆదివారం ప్రార్థన తప్ప ఎక్కడికి రారు. దేవుని కొరకు మన త్యాగం ఏదండి? దేవుని కొరకు మన సమర్పణ ఏది? ఆ ఈ పొద్దుపోయి కడకపోతే వాళ్ళ బోకులు మురికిపోదు కదా, మరి నీ మురికి ఎప్పుడు పోగొట్టుకుంటావు? నీలో ఉన్న పాప మురికి ఎప్పుడు తీసేసుకుంటావు? నీ కుటుంబం ఎంత కష్టపడుతున్నా యాడున్నది ఆడనే ఉందే. యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయగాకు నువ్వు. చివరిగా ఒక్క సొత్తును చూద్దామా, ముగించేద్దాం. కీర్తనల గ్రంథం రెండవ కీర్తన ఎనిమిదో వచనం. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను, ఆ భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను.
నీకు స్వాస్థ్యముగా భూమిని భూమిని దిగంతముల వరకు దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను.
చాలు ప్రియులారా. నాలుగవది, భూమిని మనకు సొత్తుగా ఇచ్చాడు దేవుడు. ఇందాక మనం ఒక మాట చదివాం, మూడో వాక్యం చదివేటప్పుడు మత్తయి సువార్త ఐదో ఐదో అధ్యాయం ఐదో వచనం, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును అది. భూమిని స్వతంత్రించుకోవడం అంటే నాకు కట్టుపట్టుమని రెండు సెంట్లు స్థలం కూడా లేదే, భూమిని ఆడ స్వతంత్రించుకుందబ్బా అని అనుకుంటున్నావేమో. భూమి మీద నువ్వు బాడిగింట్లో ఉన్నావా, సొంతింట్లో ఉన్నావా, బంగ్లాలో ఉన్నావా, స్లాబ్లో ఉన్నావా, రేకుల కింద ఉన్నావా, అది కాదు. కానీ దేవుని నమ్మి నువ్వు దేవుని అడుగుజాడల్లో నడిస్తే భూమి మీద నువ్వు నెమ్మదిగా బ్రతుకుతావు. అది సొత్తు అంటే నెమ్మదిగా. అలాగే ఒక వ్యక్తిని చూయించి ముగించి ముగించమంటారా? ఆది కాండము నాలుగో అధ్యాయం పన్నెండో వచనం, నీవు నేలను సేద్యపరచునప్పుడు అది తన సారము ఇక మీదట నీకియ్యదు.
నీవు నేలను సేద్యపరచినప్పుడు అది తన సారమును ఇక మీదట నీకు, నీవు భూమి మీద దిగులు పడుచు
నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరివైందు అనెను.
దేశదిమ్మరివై ఉందువనెను. అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది,
అందుకు కయీను, నా దోషలు ఉప్మాలు కాదు, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది.
నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి,
నేను ఈ ప్రదేశ నేడు ఈ ప్రదేశము నుంచి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరినైనను.
నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరనై ఉందును.
చాలు ప్రియులారా. కొంతమంది మందిరంలో కూర్చునే కూడా ఇట్లా పెట్టుకుంటారు. మో అంటే ఏమంటే దిగులు. సొంతిల్లున్నే దిగులే, బాడిగిల్లున్నే దిగులే, రాత్రికి భూన్నే దిగులే, పొద్దున అంటే చూసా ఉంటారు అంతే. ఓ చూచానలే చూచానలే. ఒక ఊర్లో నేను ప్రార్థనకి వెళ్ళా, గుంటూరు జిల్లాలో. అందరు వాక్యం ఏంటంటే ముందు ఒక ఆమె దిగేసింది కొంగు, మొత్తం ముఖమంతా కవర్ చేసింది, ఊగుతా వింటుంది వాక్యం. నేను అనుకున్నాను, పనికిరాని గింజలు ఎన్నుంటే ఎందుకు, ఒక్క గింజ వింటాంది, ఆత్మతో లీనమై వింటుంది అని చెప్పేసి ఇంకో పది నిమిషాలు ఎక్స్ట్రా చెప్పా. చెప్పిన తర్వాత అందరూ వందనాలు చెప్పిపోతున్నారు, ఈ ఊగడం ఆగలే.
అందరు వెళ్ళిపోయారు, ఈ ఊగడం ఆగలే. ఏం ఊగేది ఆగలేదని చెప్పేసి మెల్లె గట్టెక్కితే ఉమ్మి కారుతాంది, నిద్రపోయి ఉమ్మి కారుతాంది. ఇంతసేపు నేను చెప్పింది ఏ ఆమె అంటాది, అదేమో తెలుదు పాస్టర్ అయ్యా, చర్చికి వచ్చానే నిద్ర వచ్చాదంట. అబ్బా, నేను అనుకున్నాను, తల్లి ఇక మీదట నువ్వు ఇల్లు ఖాళీ చేసి బోకు మాత్రమే ఇంటికి పో, నిత్యం వచ్చాడు, ఉమ్మి కారిందాక నిద్రపోతా అంతేనంటే నేను అనవసరంగా పదహైదు నిమిషాలు వాక్యం ఎక్కువ చెప్పిన. అంటే మన వాళ్ళకు చర్చిలేకి వస్తానంటే అన్ని బాధలు గుర్తుకొస్తాయి. దేవుడు అంటున్నాడు, భూమిని నీకు సొత్తుగా ఇస్తున్నా నేను. భూమి మీద అక్కడ అన్నాడు చూడండి, పద్నాలుగు వచనంలో పన్నెండు వచనం రెండిట్లో ఒకే మాట అన్నాడు, భూమి మీద దిగులు పడుచు. భూమి మీద దిగులు పడుతూ బ్రతకూడదు. సంతోషంగా అండి. రేపటి సంగతి ఆలోచించమాకండి, రేపు ఉంటుందో ఉండదో ఆలోచించమాకండి. ఈరోజు ప్రభువును స్తుతించండి. రేపటి దినాన ఆశ్చర్యకరంగా ఆహారము పంపించగలిగిన సామర్థ్యం కలిగిన వాడు దేవుడు. అందుకే మీరు చూడండి, రాజుల మొదటి గ్రంథం పదిహేడుగా చదివేయనండి, చెప్తాను వినండి. సారెపతు గ్రామంలోనికి వెళ్ళాడు దైవజనుడైన ఏలియా. ఆమెనమ్మా ఒక ఒక గ్లాస్ నీళ్ళు తీసుకురా అన్నాడు. నీళ్ళకని లోపలికి వెళ్తుంటే అన్నాడు, అదే చేత్తో ఏం పట్టుకురా, ఒక అప్పం పట్టుకురా అన్నాడు. ఆమె అంటాది, అయ్యా ఈ రోజుకే మాకుంది, ఈరోజు నేను నా బిడ్డ తింటే ఇంకా రేపటికి మాకేం లేదు, కాబట్టి ఈ కరువులో ఎవరు మాకు సాయం చేయరు, కాబట్టి చచ్చిపోవాల్సిందే మేము. కానీ ఏలియా అంటాడు, ఈరోజు చెప్పింది ఇచ్చేయి, రేపు సంగతి దేవుడు చూస్తావు నువ్వు. ఆశ్చర్యకరంగా మనసు గట్టి చేసుకుంది ఆమె. లోపలికి వెళ్ళింది, ఆ పిండిని పిసికి మొదటి అప్పము తెచ్చి ఏలియాకి ఇచ్చింది. భూమి మీద ఆమె దిగులు లేకోకుండా ఎన్ని సంవత్సరాలండి? మూడున్నర సంవత్సరం. ప్రియులారా, దేవునిందు ప్రియమైన వాళ్ళారా, దిగులు పడమాకండి. పిల్లల భవిష్యత్తు ఎట్లో, కుటుంబం ఎట్లో, అదెట్లో ఇదెట్లో, ఇదిగో దైవ జ్ఞానము నువ్వు కలిగి, తెలివినుచ్చరించే పెదవులు కలిగి, నీ పిల్లలను దేవుని సొత్తుగా పెంచుకోగలిగితే నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. ఈరోజు ఎందుకు దిగులు పడుతున్నావు నువ్వు? నీ పిల్లలను దైవికమైన క్రమంలో పెంచుకోలే నువ్వు. గద్దించాల్సిన సమయంలో గద్దించలే, హెచ్చరించాల్సిన సమయంలో హెచ్చరించలే, మందలించాల్సిన సమయంలో మందలించలే. ఒక్క కొడుకనే మురిపాలు కొందరివి, బో ఇంటికి ఉన్నది ఇద్దరే అని చెప్పి కొందరు, ఆ మాకేమిలే అన్న వాళ్ళు కొందరు, ఇలాగ లాస్ట్కు పతనమైపోతున్నారు ప్రియులారా. ఆ రోజు నువ్వు కరెక్ట్ అయినటువంటి విషయాలు విత్తి ఉన్నట్లయితే ఈరోజు వాళ్ళకు ఆ దైవికమైన భయము గద్దించేది. అమ్మో ఇలాగ చేస్తే దేవుడు కొడతాడు అనే భయం పుట్టేది. దేవుడంటే భయమే లేదు. ఎక్కడ పోతున్నారు నీ పిల్లలు? ఊరికే వెళ్ళేసి బేట చెట్ల కింద కూర్చొని బేకారుగా వస్తే నువ్వు అనుకుంటున్నావని మా వాడు పోతున్నాడులే ప్రార్థనకి, ఏమంటే మా వాళ్ళు చెప్పారు పొమ్మనని. ఏమి నేర్చుకున్నారు వాళ్ళు?
పాఠశాలకు వెళ్తే ఏమి నేర్చుకుంటున్నారు పిల్లలు మనం అడుగుతాం. ఏంట్రా ఇన్నేనారా మార్కులు వచ్చేది అని అడుగుతున్నాం. మరి ప్రార్థనకి వెళ్తే అడగమా, ఇవేనారా నువ్వు నేర్చుకున్నది, ఇవేనారా నువ్వు రాసుకున్నది? మీరు మీ పిల్లల పాఠ్య పుస్తకాలు చూస్తారో లేదో కానీ వారు ఏమి నేర్చుకుంటున్నారో ఏమి వింటున్నారో వారికి తెలియచేయండి. మీరు దిగులు పడతా బతకూడదు అని అంటే వాళ్ళని మీరు చక్కగా మీ సొత్తును దేవుని మహిమార్థమై పెంచండి. లేకపోతే ఎక్కడన్నా మొదటిది ఏంటంట, దిగులు పడుతూ, రెండవది దేశ దిమ్మరి అయి, దేశ దిమ్మరి అయి. దేవునిందు ప్రియమైన వార్లారా, దేశ దిమ్మరి అనంటే ఏ మాత్రము బాధ్యత భయము ఏమి లేకుండా అనాథగా బతకడం, ఎక్కడ పెడితే అక్కడ తిని బతకడం అంతే. అలాగుండొద్దండి. ఈరోజు అట్లాంటి కారణాలు ఏంటి అనంటే, భూమి మీద దేవునికి సాక్షిగా నువ్వు బ్రతకల, సాత్వికముతో నువ్వు బ్రతకల. దేవుడు అంటున్నాడు ఈ సమయమందు, దేవునిందు ప్రియమైన వార్లారా, దేవుడు నీతో నాతోనే మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడిచ్చే సొత్తులు చాలా ప్రశస్తమైనవండి. మన బంగారు, వెండి లేదా వజ్ర వైడూర్యాలు ఏవి దానితో సాటికావు. ఆయన ఇచ్చే సొత్తుంది చూడండి, అది చాలా ఆనందకరమైనది. జ్ఞానంతో కాపురం చేసుకోగలుగుతారు, జ్ఞానంతో పిల్లలను ప్రయోజకులు చేసుకోగలుగుతారు. తెలివిగా మాట్లాడితే లేని చోట కూడా పెట్టించుకుంటారండి. కొంతమంది ఎలాంటి వాళ్ళంటే పెట్టే చోట కూడా దొబ్బించుకునే రకం, పాపేటికని దొబ్బించుకునే రకం. కొంతమంది ఎలాగాలంటే ఎక్కడ ఏమి దొరకదు అన్న చోట కూడా పెట్టించుకుంటారు. నేనైతే చెప్తా ప్రియులారా, నేను ఈ సేవలోకి వచ్చినప్పుడు ఇదే అన్నాను, దేవా ఈ గ్రంథం కలిగి ఉంటే ఆస్తులు అంతస్తులు సంపాదించుకోలేనేమో, కానీ ఈ భూమి మీద ఎక్కడైనా నేను బతకగలను, ఎక్కడైనా బ్రతకగలను. ఒక నిశ్చయతతో బయటకు వచ్చాను, ప్రభు విడిచిపెట్టలా. ఈ గ్రంథమే మీ పిల్లల చేతిలో లేకపోతే, ఈ మాటలే వారు పలకకపోతే, ఈ మాటలే ఉచ్చరించకపోతే మీ సొత్తు వ్యర్థమైపోతుంది. భూమి మీద దిగులు పడుతూ బతుకుతారు. రేపొద్దున మీరు దిగులు పడకూడదు. ఎలాంటి పిల్లలను కన్నామబ్బా. ఒక ఆమె ఎవరో అంటుంది, నాది మా ఇంటికి వచ్చానంది, మా అమ్మాయి కడుపు మంచిది కాదులేండి. కడుపు మంచిది కాదు కాదు, కడుపు అందరికీ మంచిదే, కడుపు మంచిదే. పుట్టినప్పుడు పిల్లలను సరిగా పెంచుకోకపోవడం తప్పు, దైవికమైన క్రమంలో పెంచుకోకపోవడం. కడుపు ఎందుకు మంచిదండి? దేవుని వాక్యం చెప్తుంది, దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించిన కానీ వివిధమైన తంత్రములు వారు కల్పించుకున్నారు. దేవుడు అందరినీ మంచిగానే పుట్టించాడు. పెంచుకునే విధానంలో లోపం తప్ప దేవుడు ఇవ్వడంలో లోపాలు లేవు. లేచి నిలబడదామా? ఇంకొకసారి దేవుని చిత్తమైతే ఆయన సొత్తు యొక్క గొప్పతనాలను మరింతగా ధ్యానం చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. దేవా, ఈ సొత్తును మేము స్వతంత్రించుకోవడానికి నీ కృపలో జ్ఞాపకం చేసుకొని అడుగుదాం. దేవుని బిడలారా, మీకు ఏ సొత్తులు లేవా? బాధపడమాకండి.
ఈ సొత్తులను సంపాదించుకోండి. ఈ లోకములో మీరు ధన్యులుగా దీవించబడతారు, ధన్యకరమైన జీవితం దీవిస్తారు జీవిస్తారు. ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. అత్యంత విలువైన నీ పరలోకపు సంగతుల్లో నుంచి కొన్ని విషయాలు మేము ధ్యానం చేశాం. నిన్ను నమ్మిన బిడ్డలకు ఈ లోకములో మా తల్లిదండ్రులు మాకు సొత్తులు పెట్టి పంపించినా లేకపోయినా, మా వివాహ కార్యములో కొన్ని సొత్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా, నిన్ను నమ్ముకున్నందుకు నీవిచ్చే అమూల్యమైన సొత్తులు దైవ జ్ఞానం, తెలివినుచ్చరించు పెదవులు, మా గర్భనిధిలో నుంచి రాబడిన పిల్లలు తండ్రి, అత్యంత విలువైన భూమిని మాకు స్వాస్థ్యముగా ఇటు వాటిని వాక్యమైన బిడ్డలందరూ స్వతంత్రించుకోవడానికి సహాయం చేయండి తండ్రి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనం వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని ఎంతైనా నమ్మదగిన దేవుడువైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు పేరట దేవుని వాక్య వీక్షకులైన ఆత్మీయులైన మీ అందరికీ నిండు వందనములు తెలియచేయుచున్నానండి. ప్రభువునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ prarthana channel ద్వారా, యూట్యూబ్ ద్వారా ఐదు సంవత్సరాలు ఇప్పటిదాకా దేవుని మహాకృపను బట్టి వందల ప్రసంగములు మీకు అందించడానికి ప్రభు సహాయం చేశాడు. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన ప్రకటన ఏంటనగా, మీరు ఎప్పుడైనా పులివెందుల ప్రాంతానికి, ప్రొద్దుటూరు ప్రాంతానికి వచ్చినా ఈ రెండు చోట్ల ఉదయ సాయంకాలపు కూడికలు జరుగుతూ ఉన్నాయి. పులివెందుల ప్రాంతంలో అయితే ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు వరకు ప్రతి ఆదివారము ప్రభు బల్లారాధన ఉంటుంది. ప్రొద్దుటూరులో కూడా ఉదయకాలము తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ప్రభు బల్లారాధన, తిరిగి ప్రొద్దుటూరులో సాయంకాలం ఆరున్నర గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు సాయంకాలపు సువార్త కూడికలో దేవుని సేవకుడినైన నేను వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాను. మీరు ఒకవేళ ఈ ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చినా, లేదా మీరు ఈ ప్రొద్దుటూరు పులివెందుల ప్రాంత వాసులైతే దేవుని వాక్యము మాత్రమే ప్రకటిస్తున్న అమూల్యమైన సందేశాలను వినుట కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఎందుకు మీరు ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నవారైతే సాయంకాలపు సువార్త కూడికకు సూపర్ బజార్ రోడ్డులో ఉన్నటువంటి క్రీస్తు ప్రార్థనా గృహానికి మీరు రాకూడదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి ప్రియులారా, మీరు నేను కలిసి దేవుని నామాన్ని ఘనపరుద్దాం. ఒకవేళ పులివెందుల ప్రాంతంలో ఉన్నట్లయితే ఇక్కడికి రండి, ఆ ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉన్నైతే అక్కడికి రండి. లేదా మీరు ఈ రెండిటికి మేము దూరంగా ఉన్నాము అనంటే ప్రతిరోజు యూట్యూబ్లో ఒక సందేశం ఉంటుంది, వీక్షించండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ప్రభు పేరట మీ అందరికీ నిండు శుభాభివందనములు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.